Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు వీడియో అన్నది thumbnailలో ఆల్రెడీ చూసే ఉంటారు కదండి. ఈ సోప్ కూడా తయారు చేస్తారని మీకు తెలియదు అనుకుంటా. ఈ వీడియో అయితే ఒకసారి క్లిక్ చేసి లాస్ట్ వరకు అయితే చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని అలానే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఇలా తీసుకోవాలండి మనం ఆకుల్ని అయితే. అదే ఏం ఆకులు అనుకుంటున్నారా? ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు కదండి, ఇంకెందుకే లేట్ చేయడం, నేనైతే చెప్పేస్తాను చూడండి. యాపాకులను అయితే తీసుకుని ఇలా గ్రైండ్ చేయండి. కొంచెం లైట్గా వాటర్ వేసి అలానే కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు అయితే మీ ఆప్షనల్ అండి. నేనైతే ఫేస్ అయితే గ్లోగా ఇవ్వడం కోసం అయితే నేనైతే యాడ్ చేశాను. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత పేస్ట్ అయితే తీసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. మీ దగ్గర ఉంటే గిని విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసుకోవచ్చండి. నేనే అయితే ఇది బ్రైట్గా ఇస్తుంది కదండి. ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ గురించి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కాబట్టి నేనైతే ఒకటైతే యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక 2 సోప్స్ అయితే తీసుకున్నాను, పియర్ సోప్స్. లేదా మీ దగ్గర సోప్ మెల్ట్ కూడా ఉంటుంది కదండి బేస్డ్, ఆ బేస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే పియర్ సోప్ అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని అయితే ఇలా మెల్ట్ చేయడం గురించి అయితే ఒక బౌల్లోకి అయితే వేసానండి. ఇప్పుడు స్టవ్ మీద అయితే హాట్ వాటర్ రోయిలింగ్ బాయిల్ అయ్యింది కదండి. డైరెక్ట్గా అయితే మనం పాన్ అయితే పెట్టకూడదండి, ఇది సోప్ మెల్ట్ది. ఇప్పుడు డైరెక్ట్గా పెట్టకుండా ఇలా అయితే పెట్టుకోండి. ఇలా సోప్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత అయితే ఇంకా కొంచెం మెల్ట్ అవ్వాలండి, ఏమీ ఉండకూడదు సోప్ పీసెస్ అయితే. ఇప్పుడు కొంచెం మెల్ట్ అయ్యింది కాబట్టి మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, యాపాకులు పేస్ట్ అయితే మొత్తం ఒకసారి వేసేయండి. ఇది వేసి ఒక 5 మినిట్స్ పాటు అలా ఉంచాలండి. పచ్చివాసన ఏమన్నా ఉంటే గిని పోతుంది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అయితే 5 మినిట్స్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు మనకి సోప్ బాక్సెస్ ఉంటుంది కదండి, ఆ సోప్ బాక్సెస్ కూడా అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర చిన్న చిన్న బాక్సెస్ ఏమన్నా ఉంటే గిని దాంట్లో కూడా వేసుకోవచ్చు. కానీ టైం ఎక్కువ అయితే పడుతుందండి, ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ సోప్ బెల్ట్ అయితే ఒక 1 అవర్లో అయితే సోప్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలా యూస్ చేయడం వల్ల ఏంటంటే ఫేస్ మీద ట్యాన్ అలానే యాక్ని ఏమన్నా ఉంటే గిని మొత్తం అయితే క్లియర్ చేస్తుందండి. బ్రైట్గా ఇస్తుంది ఫేస్ అయితే, పింపుల్స్ కూడా రిమూవ్ అయితే చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల అయితే ఇదే బెస్ట్. అలానే నెక్స్ట్ అయితే హెయిర్ షాంపూ కూడా అప్లోడ్ చేస్తానండి వీడియో. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి కూడా అయితే యూజ్ అవుతుంది అండి ఈ యాపాకులు అయితే. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత అయితే సోప్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి అయితే తీస్తున్నాను. ఇలా స్టోర్ అయితే చేసుకోవచ్చండి. 2 సోప్స్ అయితే 4 సోప్స్ చేసాం కాబట్టి ఒక 1 మంత్ సరిపోతుందండి ఈ సోప్స్ అయితే మనకి. ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వాష్ కూడా చేసి చూపిస్తాను, మీరు కూడా ఒకసారి చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే వాష్ చేస్తున్నాను హ్యాండ్స్ అయితే. ఇప్పుడు వాష్ చేసిన తర్వాత అయితే బ్యాక్ సైడ్ అయితే రిజల్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఇలా చేయడం వల్ల అయితే వైట్గా అయితే వస్తుందండి హ్యాండ్స్, ట్యాన్ మొత్తం రిమూవ్ అయ్యి వైట్గా అయితే వస్తుంది. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే షేర్ కూడా చేయండి. బాయ్.